ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్స్ మిగతా.
పార్టీ కార్యకర్తలు, మహిళామణి సోదరులు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మనం పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుందని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూసినాం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కేసీఆర్ గారు మనకి ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లులు డబ్బా ఇల్లు, అగ్గిపెట్టె ఇల్లు, చాలా చిన్నవి, అల్లుడు వస్తే ఎక్కడ పడుకుంటాడు, మేకలను గొర్రెలు ఎక్కడ కడతామని చెప్పేసి అవాకులు చెవాకులు పేల్చి అధికారంలోకి వచ్చిండు రెండు వేల పద్నాలుగులో. కానీ మనం చూసాం రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పుడు ఇస్తాడా అప్పుడు ఇస్తాడా అని ఎదురు చూసి చూసి కాయలు కాసినాయి. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ వచ్చేసరికి నా ప్రభుత్వం వచ్చి కేవలం నాలుగు సంవత్సరాలు అయింది, ఇప్పుడే కొత్త కాపురం పెట్టా, మొత్తం ఇల్లు సర్దుకోవడానికి టైం పడుతుంది, ఈసారి నన్ను గెలిపించండి, నన్ను ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిండు. మాయ మాటలు దొంగ మాటలు చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఓట్లేసి గెలిపించుకున్నాడు. ఆయన గెలిచిన తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత మొత్తం ఎలా దోచుకోవాలి, ఎలా దాచుకోవాలి, అదేవిధంగా భూములను ఎలా కబ్జా చేసుకోవాలనే విషయాన్ని అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ శాసన సభ్యులకు, బీఆర్ఎస్ నాయకులకు నేర్పించిండు రెండోసారి తప్ప వాస్తవానికి చేసిన అభివృద్ధి శూన్యం. ప్రజలు విసిగెత్తిండ్రు. వాళ్ళు దున్నుకుంటున్నటువంటి భూములు, వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వాళ్ళ భూములే వాళ్ళకు లేకుండా చేసిన బీఆర్ఎస్ ఇబ్బంది జరిగింది. పేరు తప్పు పడ్డది, ఫోన్ నెంబర్ తప్పు పడ్డది, కొంచెం కరెక్షన్ చేయండి అన్న మా చేతులు లేదని చెప్పేసి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, అదేవిధంగా కలెక్టర్లు ఎటువంటి కరెక్షన్ చేయాలన్నా సిసిఎల్ హైదరాబాద్ సచివాలయంలో పోవాల్సిందే అని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్పింది. అంటే చివరికి కరెక్షన్స్ కూడా వెసులుబాటు లేని ఆ ధరణిని మన ప్రభుత్వం రాగానే బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పాము. దాన్ని మీరు నమ్మిండ్రు, అందుకే మీరు భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని చెప్పి నన్ను యాభై ఒక్క వేల మెజార్టీతోటి మీరు గెలిపించిండ్రు. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడడానికి మీరు చాలా కష్టపడ్డారు. వాస్తవానికి మనం గెలిచి సంవత్సరంన్నర అవుతా ఉంది. వీళ్ళు ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. మనం గెలిచిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద గతంలో ఐదు లక్షల రూపాయల వ్యయం ఉంటే దానిని పెంచి పది లక్షల రూపాయల వరకు ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద పేదోడు, కార్పొరేట్ వైద్యం అందనోళ్ళు, క్యాన్సర్ బారిన పడ్డవాళ్ళు, హృదయం అంటే హృదయానికి సంబంధించినటువంటి ఎటువంటి జబ్బులైనా వాళ్ళు నయం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం కింద కార్పొరేట్ హాస్పిటల్ అయినటువంటి యశోద హాస్పిటల్లో మీరు ఉచితంగా వైద్యం తీసుకోవచ్చు అని చెప్పేసి పది లక్షల వరకు వ్యయం పెట్టడం జరిగింది. మేము ప్రమాణం స్వీకారం చేసిన రోజే అదే రోజు ఒక అరగంట సేపు పర్మిషన్ తీసుకొని అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఈ రెండు కార్యక్రమాలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలతోటి మీకున్నటువంటి ఆరోగ్య సంబంధమైన సమస్యలను తీర్చుకోవడానికి వెంటనే ఈ రెండు మన పద్ధతులను మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత మెల్లమెల్లగా రెండు నెలలు గడిచిన తర్వాత మనకు విద్యుత్ కనెక్షన్లు జీరో బిల్లింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలనలో మీరు ఏవైతే అప్లికేషన్లు దరఖాస్తులు చేసుకున్నారో వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని చెప్పేసి ఇప్పటికీ చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ సంక్షేమ పథకాలు నడుస్తూ ఉంది. కానీ ప్రజలు ఎవరికైతే సంక్షేమ పథకాలు వస్తున్నాయో వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఇంట్లో కూర్చుంటున్నారు, పక్క వాళ్ళు కూడా చెప్పలేని పరిస్థితి. అదేవిధంగా అభివృద్ధి, ఇక్కడ మనం ఎన్నో నియోజకవర్గానికే పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇన్ని గొప్ప కార్యక్రమాలు మనం చేస్తున్నాం, కానీ ఎక్కడ మన కార్యకర్తలు కానీ తీసుకున్నటువంటి లబ్ధిదారులు కానీ ఎక్కడ వాళ్ళు ఈ ఊసు ఎత్తట్ల. అదేవిధంగా ఈ మన ప్రభుత్వం చాలా చాకచక్యంగా ఈసారి వర్షాకాలం రాకముందే పోయిన సంవత్సరం మీరు సన్నాలు వేయండి, మీకు ప్రతి గింజను ప్రభుత్వం గిట్టుబాటు ధరతో కొంటాం, అదేవిధంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మీరు పండించినట్టు ప్రతి గింజను గిట్టుబాటు ధరతోటి ప్రభుత్వం కొంది కొన్నది. అదేవిధంగా మీరు పండించినటువంటి సన్న బియ్యానికి, సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇచ్చింది. ఆ కొన్న ధాన్యాన్ని అదేవిధంగా బియ్యంగా మార్చి ఇప్పుడు రేషన్ షాపుల్లో సన్న బియ్యం మన ప్రభుత్వం ఇస్తూ ఉంది. వాస్తవానికి ఎప్పుడన్నా మీరు ఊహించిండ్రా, గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి రేషన్ షాపులో మనకు రూపాయికి కిలో బియ్యం అని అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఏది ఇచ్చినా దొడ్డు బియ్యమే ఇచ్చేది మన రేషన్ షాపుల్లో. ప్రతి పేదవాడు కేవలం పండగలకే వాళ్ళ చుట్టాలు.